Welcome to T V triple nine news. Nalgonda జిల్లా దామరచర్ల మండల పరిధిలోని వాడపల్లి శివాలయానికి పోటెత్తిన భక్తులు. మహాశివరాత్రి సందర్భంగా మూసీ కృష్ణ సంగమం వద్ద పుణ్యస్నానాలు ఆచరించిన భక్తులు. భక్తుల కోసం ఇండియన్ సిమెంట్ ఫ్యాక్టరీ ఆధ్వర్యంలో మహాన్న ప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమాన్ని భక్తులందరూ పాల్గొని విజయవంతం చేశారు. ప్లాంట్ నిర్వాహకులు మహేష్ కుమార్, శ్రీనుబాబు, రవికుమార్, ముత్యాల రవర్, ఇండియా సిమెంట్స్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నా పేరు శ్రీనుబాబు, ఇండియా సిమెంట్స్ లిమిటెడ్ విష్ణుపురం యూనిట్ నుండి నేను హెచ్ఆర్ మేనేజర్గా ఈ కంపెనీలో పనిచేస్తున్నాను. మేము వాడపల్లి శివాలయానికి గత పదిహేను సంవత్సరాలుగా మేము ఎనిమిది వేల మంది వరకు, సుమారుగా ఎనిమిది వేల మంది వరకు ఇక్కడ భక్తులకు అన్నదాన ప్రసాదం ప్రొవైడ్ చేస్తాము. అలాగే చిన్నపిల్లలకి, చంటి పిల్లలకి పాలు, అలాగే ముసలి వాళ్ళు లేదంటే ఎండతో వచ్చే వాళ్ళకి దాహం తీర్చేందుకు మజ్జిగ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. మేము ప్రతి సంవత్సరం ఈ అన్నదాన కార్యక్రమం అనేది చేస్తున్నాము.
వారిని ఇండియా సిమెంట్స్ లిమిటెడ్లో చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈ వాడపల్లి పుణ్యక్షేత్రంలో గత పదిహేను సంవత్సరాలుగా శివరాత్రి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఇండియా సిమెంట్స్ తరపు నుంచి. ఈ సంవత్సరం ఇండియా సిమెంట్స్ అల్ట్రాటెక్ యాజమాన్యం టేక్ ఓవర్ చేసుకున్న తర్వాత అల్ట్రాటెక్ ఇండియా సిమెంట్స్ సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. కొన్ని వేల మందికి ఈరోజు అన్న అన్నదాన కార్యక్రమం, తర్వాత చిన్న చిన్నపిల్లలకి పాలు, ఇంకా ఉపవాసంతో ఉండే వాళ్ళకి మజ్జిగ, నీళ్లు, పాలు, రకరకాల ఐటమ్స్తో మేము ఇక్కడ కల్పించడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని అందరు భక్తులు ప్రతి సంవత్సరం వినియోగించుకుంటున్నారు. ఈ సంవత్సరం కూడా వినియోగించుకుంటున్నారు. ఈ సంవత్సరం ఇంకా లా లాస్ట్ ఇయర్ కన్నా ఇంకెక్కువ భక్తులు రావడం జరిగింది. మేము మా సాధ్యమైనంత వరకు అందరికీ అన్నదాన కార్యక్రమం జరిపించడానికి ప్రయత్నిస్తాం.